Praise the Lord. అందరూ బయటకు వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసులకి, మీ పనుల మీద బయటకు వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మనం తీసుకున్న జాగ్రత్తలు, మన గొప్పతనము కానే కాదు కదా, కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉంచబట్టే కదా. మరి అందును బట్టి తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్తామా? అలాగే ప్రార్థనలో కూర్చునే ముందు ఎవ్వరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ, అది ఇంట్లో వాళ్ళ మీదైనా బయట వాళ్ళ మీదైనా అసూయ కానీ పెట్టుకోవద్దు. ఎందుకంటే దానివల్ల మనకే నష్టం. మనం ఎంత భారంగా ప్రార్థన చేసినా, మీరు చేసినా నేను చేసినా ప్రార్థనకి జవాబు రాదు. ఎందుకు రావట్లేదు మనకు అర్థం కాదు. అందుకనే ప్రార్థనలో కూర్చునే ముందు మొదట ఎవరి మీదన్నా అసహనం కానీ, ఎవరి మీదన్నా కోపం ఉంటే, ఎవరైనా మన వల్ల ఇబ్బంది పడుంటే వాళ్ళకి క్షమాపణ చెప్పండి మనస్ఫూర్తిగా. తండ్రి ఇష్టపడతాడు. తండ్రి గనక మన ప్రవర్తన నచ్చింది అంటే తండ్రికి ఖచ్చితంగా జవాబు పంపిస్తాడు. కాబట్టి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాతి దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన ఈ దినమంతా ప్రభా మేము ఇంత క్షేమంగా నా తండ్రి, క్షేమంగా మా పనులకి వెళ్ళి అంతే క్షేమంగా మా గృహాలకు వచ్చామంటే అది కేవలం మీ కృప, మీ కాపుదల మా చుట్టూ ఉంచబట్టి పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు. రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభ. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా మంచి ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే మమ్మల్ని సజీవులకులో ఉంచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి బిడ్డలు ఎవరైతే నా తండ్రి మీ చిత్తంలో మీ కృప చొప్పున ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించమని అడుగుచున్నాం ప్రభా. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి. బిడ్డలు ఏ ఏ సమస్యలతో ఉన్నారు నా ప్రభా, ఆ సమస్యలన్నీ నా దగ్గరకు వచ్చినాయి కాదు నా తండ్రి. నేనే పాటిదాన్ని ప్రభా, నేనేం చేయగలను నా తండ్రి, నేనెంత, నా భక్తి ఎంత, ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా నాకు లేదు కదయ్యా. బిడ్డలు నా తండ్రి మీ దగ్గరకు వచ్చిన ప్రార్థన విన్నపాలు నా ప్రభా మీ పాదాల దగ్గర పెడుతున్నా. మీ పాదాల దగ్గర పెట్టే అర్హత కూడా నాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి బిడ్డల కుటుంబాల్లో ఉన్న సమస్యలు నా తండ్రి మీ కృప చొప్పున నా తండ్రి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. మరి బిడ్డలు ఏ విషయంలో తప్పిపోతున్నారో ప్రభా, వారిని వారు గ్రహించుకునే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అన్నారు. ఈ లోక జ్ఞానంతో ఆలోచిస్తే మేము ఎక్కడ జారిపోతున్నామో మాకు తెలియట్లేదు నా తండ్రి, తెలియదు ప్రభా. కానీ మీ జ్ఞానం నా తండ్రి మాకు అనుగ్రహిస్తే మేము ఎక్కడ జారిపోతున్నామో గ్రహించుకోగలుగుతాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభా. ప్రతి ఒక్కరు నా తండ్రి, ప్రతి ఒక్క కుటుంబం నా ప్రభా శాంతి సమాధానంతో నింపబడాలి నా తండ్రి. ఎన్ని సమస్యలున్నా సరే సమస్యల మీద వాళ్ళ ఆలోచన పెట్టనివ్వద్దు నా తండ్రి.
ఎన్ని సమస్యలున్నా నా తండ్రి నాకున్నాడు, నేను తప్పిపోతే, నేను జారిపోతే నన్ను సరిచేసి నా సమస్యలు పరిష్కారం చేయగల శక్తి గల తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు ఆలోచించాలి, నేనెందుకు భయపడాలి, నేనెందుకు అధైర్యపడాలి అని ప్రభా బిడ్డలు విశ్వాసంతో నా తండ్రి ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఎటువంటి గొడవలు, ఎటువంటి మనస్పర్ధలు, ఎటువంటి బాధలు లేకుండా నా ప్రభా ప్రతి ఒక్కరిలో నా తండ్రి, ప్రతి ఒక్కరి కుటుంబంలో నా ప్రభా సంతోషాన్ని మీరు కలిగించండి. మీరిచ్చిన జీవితాన్ని సంతోషంగా ఎలా జీవించాలో మాకు నేర్పించండి ప్రభా. ఎప్పుడు దుఃఖంలోనే ఉండిపోతున్నారు బిడ్డలు. సమస్యలు ఉన్నాయి, కానీ సమస్యలు పరిష్కారం చేయగల శక్తి గల తండ్రి మీరున్నారని ప్రభా బిడ్డలు ఇంకా పూర్తిగా మీ మీద విశ్వాసం ఉంచలేకపోతున్నారు. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి మీ కృప చొప్పున నా తండ్రి బిడ్డలకు ధైర్యాన్ని ఇవ్వమని అడుగుచున్నాం. ప్రతి ఒక్క కుటుంబం శాంతి సమాధానంతో నింపమని అడుగుచున్నాం నా ప్రభా. ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోవాలి, ఎన్ని సమస్యలున్నా సరే, ఎన్ని అప్పులున్నా సరే, ఇలాంటి గడ్డు పరిస్థితులైనా సరే ఇంత ధైర్యంగా వీళ్ళు ఎలా ఉంటున్నారు, ఇంత సంతోషంగా సమాధానంగా ఎలా ఉండగలుగుతున్నారని ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోయేలా కుటుంబాలు నా ప్రభ శాంతి సమాధానంతో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ అప్పుడు ఆర్థిక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారు మరి వారి సొంత ఆలోచనతో ఒకవేళ అప్పులు చేస్తుంటే ఆర్థిక సమస్యలు నా ప్రభ బిడ్డలు మరి ఎందువల్ల అయ్యాయో నా తండ్రి సమస్తము మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. మరి ఒకవేళ హాస్పిటల్ ఖర్చుల కోసం అప్పులు చేస్తుంటే, మరి పిల్లల పెళ్లిళ్ళ కోసం నా ప్రభ అప్పులు చేస్తుంటే బిడ్డల మీద జాలిపడి కనికరపడి మీ మీద ఆనుకోలేదేమో నా తండ్రి. మీ మీద ఆనుకోకుండా మనుషుల వైపు చూసారేమో, అందుకే అన్ని అప్పులు అయ్యాయి, ఇప్పుడు కట్టలేని పరిస్థితిలో బిడ్డలు నా ప్రభ మరి ఏం చేయాలో దిక్కుతోచిన స్థితిలో ఉన్నారు నా తండ్రి. సమస్తము ఎరుకయున్న దేవా మరి బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి వారు చేసింది తప్పే నా ప్రభ. తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా నా తండ్రి మీ గురించి ఆలోచించకుండా, మీకు అప్పగించకుండా మా సొంత ఆలోచనతో నా ప్రభ అప్పులు చేసినాం. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే ప్రభ మీరు తప్ప మాకెవరున్నారు నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు కన్నీరు కారుస్తుండగా నా తండ్రి వారు చేసిన తప్పు మీ పాదాల దగ్గర ఒప్పుకుంటుండగా బిడ్డల మీద దయతో నా ప్రభ వారు చేసిన తప్పులు క్షమించి వారికి అప్పులు తీరే మార్గాలు ద్వారాలు ప్రభ మీరు తెరవబోతున్నందుకు మీకే స్తోత్రం ప్రభ. మరి ఎంతో మందికి నా ప్రభ ద్వారాలు తెరిచారు, అందరు బట్టి మీకే స్తుతి స్తోత్రం. ఏ పాటి వారం ప్రభ మేము అడిగిన ఎంత భయంకరమైన తప్పులు చేసినా మమ్మల్ని క్షమించి నా తండ్రి మా కన్నీరు తుడిచి మాకు మరలా వేరే దారి చూపించే అంత ప్రేమ ఏ పాటి వారం నా తండ్రి మా మీద మీరు అంత ప్రేమ చూపించడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభ. ప్రతి ఒక్కరు నా తండ్రి ఎన్ని సమస్యలు ఉన్నా సరే, కుటుంబాలు ఎలాంటి స్థితులైనా ఎలాంటి పరిస్థితులైనా సరే నా ప్రభ మరి అదరకుండా బెదరకుండా అధైర్యపడకుండా మరి యోబు గారు ఎలాగైతే నా తండ్రి తనకున్న సమస్తాన్ని ఒక దినమంతే కోల్పోయాడు, అయినా సరే భయపడలేదు, అధైర్యపడలేదు, అవిశ్వాసంగా ఉండలేదు నా తండ్రి. నా తండ్రి ఇచ్చాడు, నా తండ్రి తీసుకున్నాడు, నా తండ్రికే మహిమ కలుగునుగాక అన్నాడు నా ప్రభా. అటువంటి ధైర్యాన్ని, అటువంటి విశ్వాసాన్ని ఇచ్చింది మీరే నా తండ్రి. అదే విశ్వాసాన్ని ప్రభా మాకు కూడా అనుగ్రహించండి. అధైర్యంగా అవిశ్వాసులుగా మమ్మల్ని మారనివ్వద్దు నా ప్రభా. నా తండ్రి నాకున్నాడు, నేను ఎక్కడో దారి తప్పిపోయి ఉంటాను, నన్ను సరిచేస్తున్నాడు, అంతేగాని నా మీద కోపం, నా మీద ప్రేమ లేక కాదు అని ప్రభా. ప్రతి ఒక్కరు మీ గొప్పతనం, మీ ప్రేమ తెలుసుకునే తెలివి, జ్ఞానాన్ని ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారో ప్రభా, మరి వెన్నెముక ఆపరేషన్ చేసి కుట్లు తగ్గలేదని ఎవరైతే బాధపడుతున్నారో, అలాగే ప్రభా లివర్ ప్రాబ్లం అని, కిడ్నీ ఫెయిల్ అయ్యాయి నా తండ్రి, గుండె జబ్బులతో హార్ట్కి స్టంట్ వేశారని ప్రభా, మరి బిడ్డలు నా తండ్రి ఇంకా అనేక సమస్యలతో, అనేక అనారోగ్య సమస్యలతో ఉన్నారు నా తండ్రి. అలాగే ప్రభా మరి థ్రోట్ ఇన్ఫెక్షన్ నా తండ్రి, గర్భాశయ క్యాన్సర్లు నా ప్రభా, మరి క్యాన్సర్తో బాధపడేవాళ్ళు నా తండ్రి, అలాగే నా ప్రభా పెరాలసిస్తో బాధపడేవాళ్ళు, తలసేమియాతో బాధపడేవాళ్ళు నా తండ్రి, అలాగే నా తండ్రి ఇంకా ప్రభా మరి నడవలేని స్థితిలో ఎవరైతే ఉన్నారో, ఫిట్స్ వచ్చి ఆ బిడ్డ అల్లాడిపోతుందని నా ప్రభా బిడ్డ ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి. మేమే ఎక్కడో జారిపోయి ఉంటాం నా తండ్రి, మీరు అన్యాయస్తులు కారు నా ప్రభా, పక్షపాతి ఎంతకన్నా కారు, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూసే తండ్రి కానే కాదు నా తండ్రి. మీ దృష్టిలో అందరూ సమానమే నా ప్రభా. మేమే నా తండ్రి మీ మాట వినకుండా మా సొంత ఆలోచనతో నా ప్రభ మాకు నచ్చినట్టు జీవించాం, లోకపరంగా మేము నడుచుకున్నాం, మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటాం. అందుకే నా ప్రభ మమ్మల్ని సరిచేసి నా తండ్రి మరలా మీ వద్దకు చేర్చుకుంటున్న దేవా మీకే స్తోత్రం. బిడ్డల మీద జాలిపడి కనికరపడి బిడ్డల మీద మీ హస్తం ఉంచి మీ స్పర్శ పొందుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. మీకిష్టమైతే, మీ చిత్తమైతే నా తండ్రి బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం. ఒక మంచి సాక్ష్యాన్ని ప్రభా మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరికి నా తండ్రి తగ్గింపు మనసు, తగ్గింపు జీవితం, తగ్గింపు ప్రవర్తన, దీన మనసు కలిగి ఎలా జీవించాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభా. మరి దావీదు నా తండ్రి ఎంత ఉన్నత స్థితిలోకి వెళ్ళిన రాజాది రాజు అయినా సరే నా తండ్రి దీన మనసు కలిగి ఉన్నాడు. ఇదంతా నా సొంత బలము చేత నేను సంపాదించింది కాదమ్మా, నా తండ్రి, నా తండ్రి నాకు తోడుగా, యెహోవా నా కాపరి, నాకు లేమి లేదు అని ప్రతి విషయంలో ప్రభా మిమ్మల్ని గుర్తు చేసుకుని మిమ్మల్ని స్తుతించడం, మీకు కృతజ్ఞతలు చెప్పడం ఎంత చక్కగా అలవాటు చేశారు. అటువంటి కృప మాకు అనుగ్రహించిన ప్రభ. మీరు చేసిన ఏ మేలు ఏ ఒక్కరు మర్చిపోనివ్వద్దు నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ ప్రతిరోజు నా తండ్రి వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పేలా దావీదు గారికి ఇచ్చిన అటువంటి హృదయాన్ని, కృతజ్ఞత హృదయాన్ని మా అందరికీ అనుగ్రహించమని అడుగుచున్నాం. దావీదు గారు అంత గొప్ప వాళ్ళం కాదు నా తండ్రి, అయినా ఆశ ఆ రీతిగా మేము కూడా మా తండ్రిని స్తుతించాలి అని, కానీ మా వల్ల కావట్లేదే అని ప్రభు మా బలహీనతలు ఎరిగి ఉన్న దేవా, మీకిష్టమైతే మీ చిత్తమైతే అటువంటి హృదయాన్ని, కృతజ్ఞత హృదయాన్ని మా అందరికీ అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభా. మరి బిడ్డలకు నా ప్రభా సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయమని అడుగుచున్నాం. అలాగే చిన్న చిన్న బిడ్డలు నా తండ్రి హాస్పిటల్లో ఉన్నవాళ్ళు, వెంటిలేటర్ మీద ఉన్నవాళ్ళు నా తండ్రి, జలుబు దగ్గు జ్వరాలతో బాధపడుతున్న వాళ్ళు, మరి ఎవరైతే ప్రభా మరి వాళ్ళ ఫ్రెండ్కి నా తండ్రి జ్వరం వచ్చిందని బిడ్డ బాధపడుతున్నారు, మీరున్నారు నా తండ్రి, మీరు పరమ వైద్యులు, మీరున్నప్పుడు మేమెందుకు భయపడాలి? బిడ్డలకున్న టెన్షన్ తీసివేయండి, ఆ కుటుంబ సభ్యులకున్న టెన్షన్ తీసివేసి ధైర్యాన్ని ఇవ్వండి. నా తండ్రి పాదాల దగ్గర పెట్టాను, మాదే తప్పు, తప్పు ఒప్పుకునే అవకాశం ఆ మనసు నా తండ్రి ఇచ్చారంటే ఖచ్చితంగా నా వాళ్ళకి సంపూర్ణ స్వస్థత ఇవ్వబోతున్నాడు అనే ధైర్యాన్ని, విశ్వాసాన్ని బిడ్డలు బలపరిచిన ప్రభా, బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే ఉద్యోగాలు కోల్పోయి ఉన్నారో ప్రతి ఒక్కరిని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంటిని పట్టించుకోలేదమ్మా, త్రాగుడికి బానిసైపోయి ఇంటిని పట్టించుకోవట్లేదని ప్రభా ఇంకా అనేక మంది నా తండ్రి ప్రార్థనలో పెట్టమన్నప్పుడు అవి నా దగ్గరకు వచ్చినాయి కాదు నా తండ్రి, మీ దగ్గరకు వచ్చినాయి ప్రభా. మరి భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి, భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి నా ప్రభా. బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా ప్రభా అపవాది చేతుల్లో నుండి ప్రభా బిడ్డలను విడిపించి నా తండ్రి తిరిగి వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. బిడ్డలకు నా ప్రభా ఒక దిక్కు కాకపోతే వేరే దిక్కు నుండి మీరు సహాయం పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, సున్నితమైన మనసు గల దేవా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి ఆ బిడ్డలకు కావలసిన కనీస అవసరతలు నా తండ్రి మీరు మాత్రమే సమృద్ధిగా తీర్చగలరు నా ప్రభా. అలాగే నా తండ్రి త్రాగుడికి, చెడు వ్యసనాలకి, చెడు స్నేహాలకి ప్రభా, అలాగే నా తండ్రి లోకంలో పడిపోయి ఎవరైతే పాపంలో బ్రతుకుతున్నారో నా తండ్రి ప్రతి ఒక్కరిని మీ హస్తాల్లో పెడుతున్నాం నా తండ్రి. మేం చెప్తే వాళ్ళు వినరు నా ప్రభా, తల్లిదండ్రులు చెప్తే వాళ్ళు వినరు, మాదే తప్పు నా తండ్రి. నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోమన్నారు. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని మీరు చెప్పారు నా తండ్రి. మీ మాట వినకుండా మీ మాట పక్కన పెట్టి మా సొంత ఆలోచనతో నా ప్రభా బిడ్డలను పెంచాం. ఇప్పుడు మా మాట వినకుండా మాకు ఎదురు తిరిగే పరిస్థితి నా తండ్రి. మా చేతులారా మేమే చేసుకున్నాం, మాదే తప్పు నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా, మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారు ప్రభు? జాలిగల దేవా, కన్నుగల దేవా, బిడ్డల కన్నీరు కారుస్తుండగా ఆ తల్లిదండ్రుల కన్నీరు తుడిచిన ప్రభ ఆ బిడ్డలు సరిచేయమని అడుగుచున్నా. ఒక గద్దింపు ఇచ్చైనా నా ప్రభ, ఒక చెంపదెబ్బ కొట్టైనా బిడ్డలు సరైన దారిలో బిడ్డలు నడిపించండి నా ప్రభ. లోకంలోకి జారిపోతున్నారు లోక స్నేహాలతో ప్రభ, మరి అదే సంతోషం అని ప్రభ, అదే శాశ్వతమని నా తండ్రి భ్రమలో ఉన్నారు నా ప్రభ. బిడ్డల మనోనేత్రాలు తెరవండి, వారి హృదయాలు మీరు పట్టుకోండి. చెడు అలవాట్ల మీద, త్రాగుడు మీద నా తండ్రి, అలాగే ప్రభ చెడు స్నేహాల మీద అసహ్యత కలిగించండి నా ప్రభ. బిడ్డలకు నా ప్రభ దురలవాట్లను యేసు నామములో తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ గర్భఫలం కోసం ఎవరైతే ప్రార్థనలో పెట్టమన్నారు, మరి మ్యారేజ్ అయ్యి ఎన్నో సంవత్సరాలైంది, అయినా సరే ఇప్పటి వరకు గర్భఫలం లేదు అని ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు. మరి గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం, మీరిచ్చే బహుమానం పొందుకునే అర్హత మరి మాకుందో లేదో మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. మాకైతే అర్హత లేదు నా ప్రభ, మేమే పాటి వారం నా తండ్రి. ఎంతో మంది నా ప్రభ మరి మీ కృప చొప్పున గర్భఫలాలు పొందుకున్నారు, అందును బట్టి మీకే స్తోత్రం. మరి గర్భఫలం కోసం ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో నా తండ్రి, ప్రతి ఒక్కరికి నా ప్రభ జవాబు పంపించమని అడుగుచున్నాం. ఒకవేళ వాళ్ళు ఏదైనా విషయంలో లోకంలో పడిపోయి ఉంటే, లోకస్తులాగా నా ప్రభ మరి అవి తక్కువైంది ఇది తక్కువైందని బాధపడుతున్నారు, భయపడుతున్నారు నా తండ్రి. అంతగానో అంత దూరం ఎందుకు ఆలోచిస్తున్నారు, లోకస్తులాగా ఎందుకు భ్రమలో బ్రతుకుతున్నారు నా తండ్రి, మీకు మాత్రమే తెలుసు. వారికి మనోనేత్రాలు తెరవండి ప్రభ. వారు చేసేది తప్పు అని నా తండ్రి గ్రహింపు నా తండ్రి బిడ్డలకు కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభ బిడ్డలకు నా తండ్రి ధైర్యాన్ని ఇచ్చిన ప్రభ, విశ్వాసాన్ని బలపరిచి ఇంకా ఓర్పు సహనాన్ని మరి బిడ్డలు కలిగితే ఆ బిడ్డలు చూసుకోవడానికి అవసరమైన ఓర్పు సహనాన్ని ప్రభ బిడ్డలకి ఇంకా అనుగ్రహించిన నా తండ్రి. మీ కృప చొప్పున మీ దయ చొప్పున నా తండ్రి మరి బిడ్డల ప్రభ ఎవరెవరైతే గర్భఫలం కోసం ప్రార్థించమని అడిగారు ప్రతి ఒక్కరు నా తండ్రి మీ గొప్పతనం తెలుసుకోవాలి, మీ శక్తి ప్రభ ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి నా తండ్రి. మీ బాహుబలం నా తండ్రి ప్రతి ఒక్కరు తెలుసుకునేలా నా ప్రభ. మీ బాహుబలం తక్కువైంది కానే కాదు నా తండ్రి. ముసలి వాళ్ళ ముసలితనంలో కూడా గర్భఫలాన్ని ఇవ్వగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. మరి మీ బాహుబలం తక్కువైంది కాదు అని బిడ్డలు తెలుసుకునేలా నా ప్రభ మరి ప్రతి ఒక్కరికి నా తండ్రి మీరే జవాబు పంపించము అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత, మీకు చెప్పే అర్హత మాకైతే లేదు ప్రభ. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. బిడ్డల ప్రభ మీ గొప్పతనం తెలుసుకోవాలి, మీ ప్రేమ తెలుసుకోవాలి ప్రభ. ఆ రీతిగా నా తండ్రి బిడ్డల జీవితాలు అద్భుత కార్యాలు ప్రభ మీరు చేయమని అడుగుచున్నాం. నా మాట కాదు తండ్రి, మీ చిత్తమే జరగాలి ప్రభ. బిడ్డలు ఇంకా ఎక్కడ జారిపోతున్నారు, పెద్దవాళ్ళ విషయంలో పెద్దల వాళ్ళకు లోపడుతున్నారో లేదు, భర్తకు లోపడుతున్నారు, భార్యను ప్రేమించట్లేదు, ప్రతి విషయంలో కూడా నా తండ్రి బిడ్డలు సరిచేసి మొదట, తర్వాత నా తండ్రి మీ కృప చొప్పున బిడ్డలకు గర్భఫలాన్ని ఇవ్వమని అడుగుచున్నాం. అలాగే నా తండ్రి ఎవరైతే నా కృప మీ కృప వల్ల మరి గర్భఫలం పొందుకున్నారో తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. తల్లికి కానీ కడుపులో ఉన్న బిడ్డకు కానీ ఎటువంటి అనారోగ్య సమస్యలు రానివ్వద్దు నా ప్రభా, ఎటువంటి ప్రమాదాలు జరగనివ్వద్దు. మరి బిడ్డ ఏ నెలలో ఎంత బరువు ఉండాలి, ఎంత గ్రోత్ ఉండాలి, అన్ని అవయవాలు మీ హస్తాలతో నా ప్రభా మరి నిర్మించమని అడుగుచున్నాం. ఎన్ని రిపోర్ట్స్ తీసినా, ఎన్ని టెస్టులు చేసినా, ఎన్ని స్కానింగ్లు చేసినా సరే అన్ని నార్మల్ రిపోర్ట్స్ వచ్చాయని ప్రభా సంతోషంగా మీలో ఆనందించేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభా. అలాగే ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో ప్రతి ఒక్కరు ప్రభా నార్మల్ డెలివరీని మీరు దయచేయండి నా తండ్రి. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉంటారు ప్రభా, మీరుంటారు కాబట్టి, పరమ వైద్యులు మీరున్నారు నా ప్రభా. మరి నార్మల్ డెలివరీని ప్రభా బిడ్డలకు అనుగ్రహించి తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారనే శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించబోతున్నందుకు మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే ప్రభా వివాహాలు కావట్లేదని ఎవరైతే నా తండ్రి బాధపడుతున్నారో, ఎవరైతే నా తండ్రి ఆ విశ్వాసంలో ఉండిపోతున్నారు, అధైర్యంగా ఉన్నారు నా ప్రభా, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. మరి ఇంత డిలే ఎందుకయిందో ప్రభా మీకు మాత్రమే తెలుసు, సమస్తము ఎరిగి ఉన్న దేవా. మరి ఎవరి గృహాల్లో ఏం జరుగుతుంది, ఎవరి మనసులో ఏముందో, ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారు, ప్రతిదీ ప్రభా సమస్తము మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. ఒకవేళ బిడ్డలు నా తండ్రి తప్పుదారిలో నడుస్తుంటే బిడ్డలు సరిచేసి, ఒకవేళ తప్పు ఆలోచన చేసి ఇప్పుడు వద్దులే, సెటిల్ అయిన తర్వాత చేసుకుందాంలే, పర్మనెంట్ అయిన తర్వాత చేసుకుందాంలే ఒకవేళ డిలే చేస్తుంటే ప్రభా క్షమించండి నా తండ్రి. ఈ లోక జ్ఞానంతో మేము ఆలోచిస్తున్నాం కాబట్టి నా తండ్రి, మరి మేము పొందుకోవాల్సిన ఆశీర్వాదాలు మేమే కోల్పోతున్నాం నా తండ్రి. జాలిగల దేవ, కన్నుగల దేవ, బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి మీ చిత్తంలో నా తండ్రి వారికి తగిన వారిని ప్రభా జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు జతపరిచిన వాళ్ళు మనుషులు విడదీయరు నా ప్రభా. మీ చిత్తంలో నా ప్రభ బిడ్డల వివాహాలు జరిగేలా అద్భుత కార్యాన్ని మీరే చేయమని అడుగుచున్నాం. బిడ్డలకున్న భయాన్ని, దుఃఖాన్ని, అధైర్యాన్ని తీసివేసి నా తండ్రికి అప్పగించాను, ఖచ్చితంగా నా తండ్రి నా సమస్యకి పరిష్కారం చూపిస్తాడు అని ప్రభ విశ్వాసాన్ని బిడ్డలు బలపరచండి. అలాగే ప్రభ ఎవరైతే నా తండ్రి వివాహాలు పెట్టుకుని ఉన్నారో ప్రతి ఒక్కరి వివాహంలో మీరే ముందుండి నా తండ్రి ఎటువంటి లోటుపాట్లు లేకుండా వివాహం విజయవంతంగా, సక్రమంగా, ఘనంగా జరిగేలా మీ కృప అనుగ్రహించండి. కనాను పెళ్లిలో మీరున్నారు కాబట్టి నా తండ్రి మరి ద్రాక్షరసం అయిపోయినా సరే ఆ లోటు అనేది వాళ్ళకి ఉండకూడదని నా ప్రభ నీటిని, మామూలు నీటిని మధురమైన ద్రాక్షరసంగా మార్చారు. అంత గొప్ప శక్తి గల దేవా మీరు మాతో ఉంటే చాలు నా తండ్రి. ఆ వివాహాలు ఘనంగా జరుగుతాయి, ఎటువంటి లోటుపాట్లు కానీ ఎటువంటి అడ్డంకులు కానీ రావు నా ప్రభ. అలాగే నా తండ్రి వివాహాల కోసం నా ప్రభ మరి ఇల్లు అమ్మకానికి పెట్టేమంటున్నారు నా తండ్రి, స్థలాలు అమ్మకానికి పెట్టేమంటున్నారు. మీ చిత్తంలో నా తండ్రి బిడ్డలకు నా ప్రభ అన్నీ కోల్పోకుండా నా ప్రభ బిడ్డలకు వేరే దారి నా తండ్రి మీరే చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి మీ చిత్తమే జరగాలి, నా మాట కాదు ప్రభా. బిడ్డలకు నా తండ్రి ఆలోచన మొత్తం లోకపరంగా బిడ్డలు ఆలోచించనివ్వద్దు. నా తండ్రికి అప్పగించాను, నా తండ్రే చూసుకుంటాడు, నేనెందుకు బాధపడాలి, నేనెందుకు ఆలోచించాలి, నేను ఎన్ని గంటలు ఆలోచించినా నేనేమైతే ఏం చేయలేను కదా. కానీ నా తండ్రి ఒక్క మాట, ఒక్క చూపు చూస్తే చాలు నా సమస్య పరిష్కారం అయిపోయింది కదా అనే విశ్వాసాన్ని బిడ్డలు బలపరచండి నా తండ్రి. మరి మంచి రేటు రావాలని బిడ్డలు కోరుకుంటున్నారు, మీ చిత్తం అయితే నా ప్రభ ఆ కార్యం జరిగించండి నా తండ్రి. ఒకవేళ మీ చిత్తం కాకపోతే బిడ్డలకు వేరే దారి నా తండ్రి మీరే చూపించబోతున్నందుకు మీకే స్తోత్రం ప్రభ. అలాగే విడిపోయిన భార్యాభర్తలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. మరి తప్పు ఎవరిదో నా తండ్రి మీకు మాత్రమే తెలుసు. భర్తకు లోబడే జీవించమన్నారు, భార్యను ప్రేమించమన్నారు. ఒకవేళ ఈ విషయంలో వారు తప్పిపోయారేమో, భర్తకు లోబడే మనసు భార్యకి, భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మీ చిత్తంలో మరలా మరొకసారి నా తండ్రి బిడ్డలు జతపరిచిన కృప, ఒక నూతన దాంపత్య జీవితాన్ని తిరిగి ప్రారంభించేలా మీ కృప అనుగ్రహించండి. బిడ్డలు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకొని, వాళ్ళు గ్రహించుకొని పశ్చాత్తాపపడి కన్నీటితో మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా ప్రభ. అలాగే నా తండ్రి ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో మీరిచ్చిన ఆలోచన చొప్పున నా తండ్రి బిడ్డలు వ్యాపారం చేస్తున్నారు. ఈ లోక జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు, మీ మీదే ఆధారపడాలి. నా తండ్రి మీద నేను ఆధారపడితే చాలు. ఆలోచనిచ్చిన నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడా, ఆలోచనిచ్చిన నా తండ్రి నాకు ముందుండి నన్ను నడిపిస్తాడు. నేనేదో గొప్పవాడు, నేనేదో భక్తి గలదాన్ను అని కాదు, అయినా నా తండ్రి పక్షపాతి కాడు, నా తండ్రి జాలి గల తండ్రి అని ప్రభు బిడ్డలు మీ మీదే ఆధారపడేలా మీ కృప అనుగ్రహించండి. ఒకవేళ వ్యాపారాలు ప్రారంభించి నష్టపోయి ఎవరైతే ఉన్నారో మీ చిత్తంలో మీ కృప చొప్పున, మీ దయ చొప్పున నా తండ్రి తిరిగి వ్యాపారాలు ప్రారంభించేలా మీ కృప అనుగ్రహించండి. నూతనంగా ఇంకా ఎవరైతే వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటున్నారో వారికి తగిన సమయంలో ప్రభ తగిన సలహా నా తండ్రి, తగిన ఆలోచన మీరే నా తండ్రి బిడ్డలకు అనుగ్రహించి ప్రభ ఆ వ్యాపారాన్ని మీరే ముందుకు తీసుకెళ్ళమని అడుగుచున్నాం. మీరు తోడుగా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఆ వ్యాపారం నష్టపోదు, లాభాల్లోనే ఉంటుంది నా ప్రభ. ఎన్ని లాభాలు వచ్చినా, ఎంత ప్రాఫిట్స్ వచ్చినా, ఎంత గొప్ప పేరు వచ్చినా, ప్రతిష్ట వచ్చినా నా తండ్రి ఇదంతా నా సొంత జ్ఞానం, నా సొంత తెలివి కానే కాదు, కానే కాదు నా తండ్రి. నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి, నాకన్నా తెలివి గల వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, అయినా సరే వాళ్ళని పక్కన పెట్టి నన్ను ముందుకు తీసుకొచ్చారు. నేనే పాటి వాడి, నేనెంతటి వాడను, ఈ స్థితిలో నేను ఉండడానికి నేనెంతటి వాడను అని ప్రభా ప్రతి ఒక్కరు నా తండ్రి తగ్గింపు మనసు, దీన మనసు నా తండ్రి కలిగి ఉండేలా మీ కృప అనుగ్రహించండి. గర్వం, అహంకారం అనేది బిడ్డలకు రానివద్దు నా ప్రభ. నాశనానికి ముందు గర్వం నడిచింది, పడిపోవడానికి ముందు అహంకారమైన మనసు నడిచింది అన్నారు. ఈ అహంకారంతోనే ఎంతో మందిని ప్రభ మరి ఎంతో మంది పడిపోయారు నా తండ్రి. ఆ తప్పు వాళ్ళు తెలుసుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. కానీ ప్రభ గర్వం, అహంకారం అనేది బిడ్డలకు రానివద్దు నా తండ్రి. ఎంత స్థితిలో ఉన్నా, ఎంత మంచి పొజిషన్లో ఉన్నా, ఎంత సంపాదించినా, ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా, ఎంత గొప్ప పేరు ప్రతిష్ట వచ్చినా సరే ఇదంతా నా సొంత తెలివి జ్ఞానం కానే కాదమ్మా నా తండ్రి. నా తండ్రి నా మీద జాలి పడించిందే కానీ నా గొప్పతనం కానే కాదని ప్రతి ఒక్కరూ ఆ మహిమ, ఘనత, గొప్పతనం అంతా మీకే ఇవ్వాలి నా తండ్రి, మీకే చెందాలి నా ప్రభ. ప్రతి ఒక్కరు వారి కింద పనిచేసే వాళ్ళని ప్రభ మరి ప్రేమగా చూసే మనసు వాళ్ళకి ఇవ్వండి నా తండ్రి, జాలిగల మనసు బిడ్డలకి ఇవ్వండి నా ప్రభ. అలాగే నా తండ్రి పనులు ఎవరైతే నా తండ్రి ఆఫీసులకు వెళ్ళారో నా ప్రభ, మరి ఎవరైతే మరి పనుల కోసం వెళ్ళారో ఆ పని ఒత్తిడి అనేది బిడ్డలకు లేకుండా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి యజమానికి ప్రభా బిడ్డల మీద దయ పుట్టించి నా తండ్రి, అంత వర్క్ ప్రెషర్ పెట్టకుండా నా ప్రభా ప్రశాంతంగా ఆ పని సాగిపోయేలా మీ కృప అనుగ్రహించండి. ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానన్నారు. కానీ మేము రావట్లేదు నా ప్రభా, అందుకే మాకి వర్క్ ప్రెషర్ నా తండ్రి. ప్రతి ఒక్కరు మీకు అప్పగించి బిడ్డలు ప్రశాంతంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ప్రభా ఈ రోజంతా మరి మేము ఏదైనా విషయంలో ప్రభా మిమ్మల్ని బాధ పెట్టుంటే క్షమించండి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా ప్రభా. మా వల్ల ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వడం నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైనా మా మీద కోపడి ఉంటే మా మమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళను కూడా నా తండ్రి మనస్ఫూర్తిగా క్షమించే హృదయాన్ని మాకు ఇవ్వమని, మీ సాత్వికమైన మనసు, సున్నితమైన మనసు, సహించే మనసు, మీ ఓర్పు, మీ సహనం, మీ పరిశుద్ధత నా తండ్రి మాకు అనుగ్రహించమని అడిగే అర్హత మాకైతే లేదు నా తండ్రి. అయినా సరే నా ప్రభ ఆశ నా తండ్రిలాగా మేము ఉండాలి అని ప్రభ ఆశ కలిగించిన దేవా, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం. పడకల మీదకి వచ్చిండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరే దయచేయండి ప్రభా. సమస్యల గురించి ఆలోచించి నా తండ్రి ఇంకా అవి పెద్దగా కనిపిస్తున్నాయి, నిద్ర కూడా పట్టట్లేదు, ఏం చేయాలో దిక్కు తోచట్లేదని ప్రభా బిడ్డలు భయపడుతున్నారు నా తండ్రి. అలా భయపడే వాళ్ళన్న ప్రభా అపవాది బంధకాల నుంచి విడిపించిన ప్రభా ప్రతి ఒక్కరికి నా తండ్రి గాఢ నిద్ర మీరు దయచేయమని అడుగుతున్నాం. ఒకానొక సమయంలో మీ భక్తుడు నా తండ్రి ఏలియా గారంత ప్రవక్తే నా తండ్రి మరి సమస్య వస్తుందని భయపడ్డాడు. కానీ నా ప్రభా మీరున్నారు నా తండ్రి, మీరే తోడుగా ఉన్నారు. ఆ భయాన్ని పోగొట్టడానికి గాఢ నిద్ర ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. ఏలియా గారంత గొప్ప వాళ్ళం కాదు నా తండ్రి, అయినా సరే నా ప్రభా ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేసి సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళు అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.